నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురామ్. ఎప్పుడైనా చర్మానికి సంబంధించి ఇబ్బంది తలెత్తినప్పుడు చర్మం పైన పొట్టు రాలడం కానీ, ఎర్రగా అవడం కానీ, చర్మం దళసరిగా మారడం కానీ, ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చాలామంది ఆ సమస్యల్ని సోరియాసిస్ అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా సోరియాసిస్లో మాత్రమే వచ్చే కంప్లైంట్లు కాదు. ఇలాంటి లక్షణాలు అనేక రకాల ఇతర సమస్యల్లో కూడా ఉంటాయి. అందులో ప్రధానమైనది eczema ప్రాబ్లం. చాలాసార్లు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్లు పరీక్ష చేసి నీకు eczema వచ్చిందమ్మా అని చెప్తూ ఉంటే పేషెంట్లకు చాలామందికి ఆ పదం చాలా కొత్తగా అనిపించి అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటారు. వాస్తవానికి సోరియాసిస్ కానీ eczema కానీ ఇవి చాలా దగ్గర కంప్లైంట్లు, లక్షణాలు కూడా చాలా దగ్గరగా ఉంటాయి, ట్రీట్మెంట్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఇవేవి ఇబ్బంది పెట్టే అంటువ్యాధులు ఎంత మాత్రం కూడా కాదు. ఇవన్నీ ఎందుకు వస్తాయి, అసలు వీటికి కారణం ఏంటి, ముఖ్యంగా eczema కారణం ఏంటి? ఎగ్జిమాని వైద్య పరిభాషలో ఎటోపిక్ డర్మటైటిస్ అని పిలుస్తూ ఉంటారు. ఇది చర్మానికి సంబంధించిన చాలా ఇబ్బందికరమైన, అదే టైంలో చాలా సులువైన వ్యాధి కూడా. సాధారణంగా మనిషిలో చర్మం పైన నిరంతరాయంగా కణాల పాత కణాలు అనేవి రాలిపోతూ ఉంటాయి, మృత కణాలు. వాటితో సమానంగా అంటే ఎన్నైతే రాలాయో కింద నుంచి అన్ని కొత్త కణాలు కూడా పైకి యాడ్ అవుతూ ఉంటాయి. సో ఈ బ్యాలెన్స్ అనేది నిరంతరాయంగా ప్రాపర్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది. అంటే ఎన్ని కణాలు అయితే పోయాయో అన్ని కొత్త కణాలు ఏర్పడుతూ ఉంటాయి. ఈ బ్యాలెన్స్ ప్రాపర్గా ఉన్నంతకాలం ఇబ్బంది రాదు. కానీ ఎప్పుడైతే ఇందులో గజిబిజి తలెత్తిందో, ఈ కణ విభజన కణ విభజన జరిగే ప్రాసెస్లో ఆ నెంబర్లో ఆ రేషియోలో డిస్టర్బెన్స్ ఏర్పడిందో అప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. పైన చర్మం ఇంకా పూర్తిగా రాలిపోకముందే కింద నుంచి ఒక అదుపు ఆపు లేకుండా అతి విపరీతంగా కణ విభజన జరిగిపోయి ఆ కొత్త కణాలు పైన ఉన్న ఆ చర్మపు పొరని గట్టిగా నొక్కేసి ఒక కణం ఒక కణం బాగా దగ్గరకి చేరితే ఆ చర్మం అనేది సాఫ్ట్నెస్ కోల్పోయి రఫ్గా గట్టిగా మారుతూ ఉంటుంది. చాలా గట్టిగా రఫ్గా ముట్టుకుంటే గరుగ్గా తగులుతూ ఉంటుంది అనమాట. సో ఇట్లాగా చర్మం దళసరిగా మారిపోయి దాని వలన ఇతర అనేక రకాల సమస్యలు తలెత్తడానే ఈ eczema ప్రాబ్లం అని చెప్తూ ఉంటారు. eczema ప్రాబ్లం అనేది ఇందాక చెప్పినట్టుగా చాలా చిన్న ప్రాబ్లం ఇది. కానీ దీంట్లో అనేక రకాలు ఉంటాయి. రకం పట్టి ట్రీట్మెంట్ చేస్తే కనీసం అసలు మచ్చ కూడా లేకుండా ఈ సమస్య నుంచి మనం పూర్తిగా బయటపడిపోవచ్చు. సరే, మరి ఈ ఎగ్జిమాలో ప్రధానంగా కనబడే లక్షణాలు ఏంటి? ఎగ్జిమాలో ఏ రకమైనా సరే ఎగ్జిమాలో ప్రధానంగా కనబడే లక్షణం విపరీతమైన దురద. ఎంత భయంకరమైన దురద అంటే పేషెంట్ గట్టి గోకేస్తూ ఉంటాడు ఆ కంప్లైంట్లో. గోకే కొద్ది దురద ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటుంది. రక్తం వచ్చేలా గోకేసి కూడా ఆ రక్తం వస్తున్న చర్మం మీద ఇంకా గోకుతూ ఉంటాడు దురద తట్టుకోలేక. సో అంత తీవ్రమైన దురద దీంట్లో మనకు కనబడే ప్రధానమైన లక్షణం.
ఈ కంప్లైంట్లో చర్మం రఫ్గా ఉంటుంది. ఆయుర్వేద భాషలో చెప్పాలంటే దీన్ని హస్తి చర్మవత్ అంటారు. అంటే ఏనుగు చర్మంలాగా చర్మం మారిపోతుంది అని. నిజంగానే eczema కొన్ని రకాల ఎగ్జిమాల్లో అయితే మీరు చేత్తో ఆ ప్లేస్ని కానీ తడిగితే ఆ చే ఏదో ఏనుగు మీద మనం చేయబెట్టినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇది గట్టిగా గోకితే బ్లడ్ వస్తూ ఉంటుంది, పగుళ్ళు వస్తూ ఉంటాయి డ్రైనెస్ వల్ల, కొన్నిసార్లు చీమ్ పడుతూ ఉంటుంది. ట్రీట్మెంట్ తీసుకుని తగ్గిన తర్వాత కూడా ఆ ప్లేస్లో బ్రౌనిష్ బ్లాక్ కలర్లో మచ్చలు ఉంటూ ఉంటాయి. అవి తర్వాత నెమ్మదిగా శరీరంలో కలుస్తాయి, కానీ ఆ మచ్చలు చాలా కాలం ఉండిపోయి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో ఇవన్నీ కూడా దీంట్లో మనకి కనబడే ప్రధానమైన లక్షణాలు. ఈ ఎటోపిక్ డర్మటైటిస్ లేదా eczema బేసిక్గా ఎక్కువగా పొడి చర్మం ఉన్న వాళ్ళల్లో కనిపించే వ్యాధి. ఆయిలీ స్కిన్ చాలా మంది చిరాకు పడతారు, కానీ ఆయిలీ స్కిన్ వాళ్ళల్లో చర్మపు సమస్యలు చాలా తక్కువని చెప్పాలి. eczema కూడా ఆయిలీ స్కిన్ వాళ్ళలో చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ప్రాపర్ జాగ్రత్తలు తీసుకుని సరైన ప్రికాషన్స్ అవి పాటిస్తే eczema ఒకసారి వస్తే మళ్ళీ జీవితంలో కూడా మళ్ళీ రాకుండా చేసుకోవచ్చు. కానీ నిర్లక్ష్యంగా ఉండి దీన్ని పట్టించుకోక చెప్పిన జాగ్రత్తలు పాటించకపోతే పదే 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 రిపీట్ అయ్యి పేషెంట్ని చిరాకు తెప్పించి చిరెత్తుకు వచ్చేలా చేస్తూ ఉంటుంది. ఎక్కువగా eczema అనేది చిన్నపిల్లల్లో కనబడుతూ ఉండే వ్యాధి. వన్ ఇయర్ టూ ఇయర్స్ లోపల బేబీస్లో అయితే తల మీద ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. శరీరంలో ఇతర భాగాల్లో కూడా కనిపించి చికాకు తెప్పిస్తూ ఉంటుంది. పాపం పిల్లలు చెప్పలేక ఏడుస్తూ ఉంటారు. ఒక ఐదు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల మధ్య పిల్లల్లో ఎక్కువగా మోచేతుల దగ్గర, మోకాళ్ళ దగ్గర, మెడ మీద, బుగ్గల దగ్గర కనిపిస్తూ ఉంటుంది. ఇక పెద్ద వయసు వాళ్ళలో అంటే పన్నెండు సంవత్సరాలు దాటిన వాళ్ళలో ఏ భాగంలో అయినా కనిపిస్తూ ఉండొచ్చు. ముఖ్యంగా ఎలర్జీ రకమైన కంప్లైంట్లు ఉన్న వాళ్ళలో ఎక్కువగా కనబడుతూ ఉంటుంది. ఉదాహరణకి డస్ట్ ఎలర్జీ కానీ, స్కిన్ ఎలర్జీ కానీ, ఎలర్జీ రిలేటెడ్ కంప్లైంట్లు అంటే ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళలో శరీరంలో ఏ భాగంలో అయినా సరే ఈ ఎలర్జీ తలెత్తి చికాకు తెప్పిస్తూ ఉంటుంది. మనం రెగ్యులర్గా చూసే డాండ్రఫ్ ప్రాబ్లం, ఇది కూడా వాస్తవానికి ఎగ్జిమాయే. దీన్నే సెబోరిక్ డెర్మటైటిస్ అని పిలుస్తూ ఉంటారు. కొద్దిగా తీవ్రమైన డాండ్రఫ్ అనమాట, మామూలు డాండ్రఫ్ కాదు, కొద్దిగా తీవ్రత ఎక్కువ ఉంటుంది. సరే, మరి eczema ఎందుకు, ఎలాంటి పరిస్థితుల్లో వస్తూ ఉంటుంది? దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. eczema అనేక రకాలు, అందుకని కారణాలు కూడా అనేక రకాలుగా ఉంటాయి. ఉదాహరణకి హెవీ డ్రెస్సింగ్ యూజ్ చేయడం, అంటే లెహంగాలని, గాగ్రాలని చాలా కేజీలు కేజీలు బరువు ఉండే డ్రెస్సెస్ కొంతమంది ఆడవాళ్ళు వాడుతూ ఉంటారు. సో ఇటువంటి వాటి రాపిడి వలన అక్కడ స్కిన్ డ్యామేజ్ అయ్యి అది ఎగ్జిమాకి దారితీసే అవకాశం ఉంది. అట్లాగే కొన్ని కెమికల్స్, కాస్మెటిక్ కెమికల్స్ ఇవి యూజ్ చేయడం వల్ల కానీ, లేదా ఈ పడని సబ్బులు, షాంపూలు యూజ్ చేయడం కానీ, ఈ బట్టలు ఉతికే సబ్బులు కానీ, అంట్లు తోమే సబ్బులు లాంటివి ఎక్కువగా వాడుతూ ఉండడం, అవి పడకపోవడం, వీటి వల్ల కూడా ఆ ప్రాంతంలో eczema తలెత్తే అవకాశం ఉంటుంది. పెట్స్ ఉండడం, ఇంట్లో కనుక పెట్స్ ఉన్నట్టయితే వాటి ఫర్ కనుక మీకు పడకపోతే, అంటే వాటి పైన ఉండే ఆ వెంట్రుకలు బొచ్చు అంటాం కదా, అది పడకపోతే అది ఎగ్జిమాకి దారితీసే అవకాశం ఉంది. ఇది మీరు జాగ్రత్త తీసుకోవాలి చాలా. స్మోకింగ్ ప్రాబ్లం, యాక్టివ్ లేదా ప్యాసివ్, అంటే మీరు నేరుగా స్మోక్ చేసినా eczema రావచ్చు, మీ పక్కనున్న వ్యక్తి కూడా స్మోక్ చేస్తే, అంటే మీకు స్మోకింగ్ అలవాటు లేకపోయినా మీ పక్కనున్న భాగస్వామి కనుక స్మోక్ చేసేటట్టయితే మీరు కూడా ఆ పొగకి గురవుతారు కాబట్టి మీకు కూడా థర్టీ పర్సెంట్ ఆ నష్టం జరిగే అవకాశం ఉంది. eczema ఉంటే ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది.
కెమికల్స్, ఈ ఫ్లోర్ క్లీనింగ్ కెమికల్స్ కానీ లేదా బాత్రూమ్ క్లీనింగ్ యాసిడ్స్ కానీ ఇవి కూడా ఎగ్జిమాకి దారితీసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎగ్జిమాలో గోకకూడదు, అస్సలు గోకకూడదు. గోకితే ఆ ప్రాంతంలో ఇన్ఫెక్షన్ సోకి అక్కడ వీపింగ్ eczema అంటాం, అంటే రసికారుతూ ఈ రక్తపు చీము కలర్ మిక్స్ అయిన రసికారుతూ చాలా చికాకుగా ఉండి ఆ eczema మనిషిని ఇరిటేట్ చేసి చికాకు తెప్పిస్తూ ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా గోకకూడదు. కొన్ని రకాల హార్మోన్ చేంజెస్ వల్ల కూడా, ముఖ్యంగా స్త్రీలలో పీరియడ్ టైంలో కానీ లేదా ఆ పిల్లలు కలిగే టైంలో కానీ, ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కానీ, పాలు ఇచ్చేటప్పుడు కానీ, లేదా వాళ్ళు ఏదైనా బర్త్ కంట్రోల్ పిల్స్ లాంటివి యూజ్ చేయడం, అబార్షన్ టాబ్లెట్స్ లాంటివి యూజ్ చేయడం, ఇలాంటివి యూజ్ చేసినప్పుడు ఈ పీరియడ్ రాకుండా టాబ్లెట్స్ యూజ్ చేయడం, తిరుపతి అని లేదంటే ఫంక్షన్ అని చెప్పి యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి అలవాట్లు కూడా అది ఎగ్జిమాకి దారితీసే అవకాశం ఉంటుంది. తీవ్రమైన మానసిక ఒత్తిడి, ఇది కూడా ఎగ్జిమానికి ఫ్లేరప్ చేసే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ అనేక రకాల కారణాలు. అట్లాగే రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవడం, కాళ్ళల్లో రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోతే ఆ కాళ్ళలో క్రమేపీ ఆ కాలు వాచి అక్కడ రంగు మారి క్రమేపీ అది నల్లగా దళసరిగా మారి అది కూడా ఎగ్జిమాకి దారితీసే అవకాశం ఉంది. దీన్ని వీనల్ eczema అంటారు. మీకు వెరికోజ్ వెయిన్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో ఎక్కువగా ఈ వీనల్ eczema అనేది కనిపిస్తూ ఉంటుంది. అలాగే బాగా టైట్ డ్రెస్సింగ్ యూజ్ చేయడం, అవి యూజ్ చేసే వాళ్ళలో ఉద్యోగపరంగా కావచ్చు లేదా పర్సనల్ ఇంట్రెస్ట్ వల్ల కావచ్చు, అలాంటివి యూజ్ చేసే వాళ్ళలో కూడా ఈ రకమైన eczema ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. కొన్ని రకాల ఆహార పదార్థాలు, eczema అనేది బేసిక్గా ఎలర్జీ జాతికి చెందిన ప్రాబ్లం. సో కాబట్టి కొన్ని రకాల ఆహార పదార్థాలు అతిగా వాడడం కూడా ఎగ్జిమాని ఫ్లేరప్ చేసే అవకాశం ఉంది. సో ఎలాంటి ఆహార పదార్థాలు చూద్దాం. తెల్ల వంకాయలు, నల్ల వంకాయలు అంతగా ఎలర్జీ గుణం కలిగి ఉండవు, బట్ తెల్ల వంకాయలు ఎగ్జిమాకి కారణమయ్యే అవకాశం ఉంది. గోంగూర, చింతపండు, దుంపల్లో అయితే కంద, చామదుంప ఇవి ఎగ్జిమాని ప్రేరేపించవచ్చు. కొబ్బరి, ముఖ్యంగా ముద్ర కొబ్బరి, జున్ను, అనేక రకాల పులుపులు, ముఖ్యంగా చింతపండు, వీటి వలన eczema రాకపోయినా eczema దురద తీవ్రమయ్యే అవకాశం ఉంది. వేరుశనగ, మిల్క్ సాలిడ్స్ అంటే పనీర్, బటర్, చీజ్ లాంటివి, ఆల్కహాల్. ఆల్కహాల్ eczema ప్రేరేపించడంలో నెంబర్ వన్ అని చెప్పాలి. సో వీటికి eczema ప్రేరేపించే గుణం ఉంది కాబట్టి వీటికి కాస్త దూరంగా ఉంటే మంచిది. ఇక చికిత్స విషయానికి వస్తే ఆయుర్వేద వైద్య విధానంలో ఎగ్జిమాను తగ్గించుకోవడానికి అనేక రకాల అద్భుతమైన చికిత్సలు అందుబాటులో ఉన్నాయి. వీటి సాయంతో దురద తగ్గించుకోవచ్చు, eczema రఫ్నెస్ తగ్గించుకోవచ్చు, పగుళ్ళు తగ్గించుకోవచ్చు, ఇన్ఫెక్షన్ తగ్గించుకోవచ్చు, eczema మచ్చ లేకుండా పూర్తిగా అసలు ఆ సమస్య రాని స్థితిలో చర్మం ఎలా ఉందో ఆ స్థితికి తెచ్చుకోవచ్చు. సో కానీ ఆ మందుల గురించి మనం చెప్పుకునే ముందు కొన్ని రకాల కీలకమైన జాగ్రత్తలు చెప్పుకోవాలి. ఎందుకంటే eczema ట్రీట్మెంట్లో జాగ్రత్తల పాత్ర చాలా చాలా ఎక్కువ. ఫస్ట్ జాగ్రత్త ఏంటంటే అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ఆయిల్స్ అవి రాయకండి. చాలామంది ఈవెన్ డాక్టర్స్ కూడా eczema కేసెస్లో వెచ్చ చేసిన కొబ్బరి నూనె రాయండి, ఆలివ్ ఆయిల్ రాయండి అని చెప్తున్నారు. బట్ నేను ప్రాక్టికల్గా గమనించిన దాని ప్రకారం ఏ రకమైన అనిమల్ ఫ్యాట్స్ కానీ, అంటే నెయ్యి, వెన్న లాంటివి, ఆయిల్స్ కానీ, అంటే ప్లాంట్ ఆయిల్స్, కొబ్బరి నూనె, నువ్వుల నూనె లాంటివి రాస్తే వాస్తవానికి eczema తీవ్రమైన ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కేవలం వ్యాజలైన్ అంటే మినరల్ ఆయిల్స్ అంటాం, లిక్విడ్ పారాఫిన్ కానీ లేదా పెట్రోలియం జెల్లీ లాంటివి రాస్తేనే ఆ ప్లేస్లో ప్రాబ్లం అనేది ఎక్కువ కాకుండా తొందరగా తగ్గిపోతుంది. ఇక eczema బేసిక్గా డ్రైనెస్ కంప్లైంట్, అంటే పొడి చర్మం ఉన్న వాళ్ళల్లో తరచుగా కనబడే వ్యాధి. కాబట్టి ఈ డ్రైనెస్ రాకుండా చూసుకోవాలి. మనకి స్నానం విషయంలో కొన్ని ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలి. ఫస్ట్ జాగ్రత్త ఏంటంటే మైల్డ్ సోప్ యూజ్ చేయాలి. ఎట్టి పరిస్థితులు కూడా బాగా తీవ్రంగా ఉండే సోప్స్ యూజ్ చేయొద్దు, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయి. తర్వాత స్నానం చేసేటప్పుడు బాగా ఎక్కువ వేడి నీళ్లు వాడకండి. వేడి నీళ్లు మనిషి పైన ఉండే ఆయిల్స్ని బాగా క్లీన్ చేసేసి చర్మం పొడిగా అయ్యేలాగా చేస్తాయి. సో తీవ్రమైన వేడి నీళ్లు వాడడం అంత సేఫ్ కాదు. స్నానం అయిపోయిన తర్వాత తుడుచుకునేటప్పుడు కూడా గట్టిగా రఫ్గా ఆ టవల్తో తుడుచుకోకుండా స్మూత్గా అద్దాలి. ఎక్కడైతే ఆ ప్యాచెస్ ఉన్నాయో స్మూత్గా అద్దేలాగా చూసుకోవాలి. బయటికి బాత్రూమ్ నుంచి బయటకు వచ్చి తుడుచుకున్న వెంటనే మాయిశ్చరైజర్ అప్లై చేయాలి. కొంతమంది ఈ తడిపోయాక అప్లై చేద్దామని ఆగిపోతున్నారు, కానీ అలా చేస్తే సరిగ్గా మాయిశ్చరైజర్ పట్టక ఆ రఫ్నెస్ ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. సో బయటికి వస్తూ వస్తూనే పూర్తిగా ఆ ప్లేస్ అంతా కూడా ఈ మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోవాలి. ఏ ప్లేస్లో ఎక్కువ ఉందో అది ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. టైట్ డ్రెస్సింగ్ యూజ్ చేయొద్దు అవకాశం ఉన్నంత వరకు. కనీసం నైట్ అయినా సరే ఫ్రీగా వదిలేసేలాగా చూడండి. ఇన్నర్స్ అవి వాడకండి. మీరు యూజ్ చేసేవి కూడా కాటన్ బట్టలు అయితే కాస్త మంచిది. రోజు ఎంతో కొంత టైం సూర్యరశ్మి తగిలేలాగా చూసుకోండి. సూర్యరశ్మి తగిలితే eczema తీవ్రత తగ్గుతుంది. పొద్దున టైంలో అవకాశం ఉంటే పొద్దున టైంలో, లేదు కనీసం సాయంత్రం టైం అయినా సరే ఎంతో కొంత సూర్యరశ్మి తగిలేలా చూడాలి. మీకు ఆయుర్వేదిక్ హాస్పిటల్స్లో రకరకాల ఆయిల్స్ ఇస్తారు eczema తగ్గడానికి. ఈ ఆయిల్స్ రాసి లేత సూర్యకిరణాలు కనీసం పది పదిహేను నిమిషాలు కనుక పడితే eczema చాలా అద్భుతంగా కంట్రోల్ అయ్యి ఫ్రీగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అట్లాగే మీరు ఇమీడియట్గా టెంపరేచర్ చేంజెస్ లేకుండా చూసుకోవాలి. మీరు కొంతమంది ముఖ్యంగా ఎండాకాలంలో బాగా సెవెంటీన్ ఎయిటీన్ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్న ఏసీ రూమ్లోంచి ఒకేసారి ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ టెంపరేచర్ ఉన్న బయటికి వెళ్తూ ఉంటారు. ఇది కొన్నిసార్లు ఇబ్బందికి కారణం అవుతుంది. సో ఎప్పుడైనా మీరు ఏసీ రూమ్ నుంచి బయటికి వెళ్ళాల్సి వస్తే కొద్దిసేపు ఏసీ లేని రూమ్లో ఉండి టెంపరేచర్కి కాస్త అలవాటు అయ్యేలా చూసుకుని తర్వాత బయటికి వెళ్ళడం మంచిది. అట్లాగే బయట టెంపరేచర్లోంచి ఒకేసారి ఏసీ రూమ్లోకి రాకూడదు. కొంతసేపు నార్మల్ టెంపరేచర్లో ఉండి అప్పుడు ఏసీ గదిలోకి వెళ్తే eczema లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. వీటన్నిటికంటే కీలకమైన ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే ఎగ్జిమాలో ఎట్టి పరిస్థితుల్లో కూడా గోకకూడదు. గోకితే eczema తీవ్రమయ్యే అవకాశం ఉంది. మనిషి గోరు ఒక విధంగా ఎగ్జిమాకి శత్రువు అని చెప్పాలి. సో ఎట్టి పరిస్థితుల్లో గోకండి. గోకితే కనుక మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఎన్ని మందులు వాడినా కూడా ప్రయోజనం లేకుండా పోతుంది. ఇక eczema విషయంలో ఆయుర్వేద చికిత్సా విధానంలో అనేక రకాల మందులు వాడతారు. ఈ మందులు బేసిక్గా రెండు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి ఆయుర్వేదిక్లో. ఒకటి శోధన చికిత్స, రెండోది శమన చికిత్స. శమన అంటే బలమైన మందుల సాయంతో ఎగ్జిమాని తగ్గించడం, eczema లక్షణాలు తగ్గించడం. ఈ చిన్న చిన్నపాటి ఎగ్జిమాలు, కొత్త కొత్తగా ఒక నెల రెండు నెలల నుంచి మాత్రమే ఉన్న ఎగ్జిమాలు ఇటువంటి మెడిసిన్స్ అంటే శమన చికిత్సలతో కొద్ది రోజులు యూజ్ చేస్తే తగ్గిపోయి నార్మల్ అయిపోతూ ఉంటాయి. కానీ దీర్ఘకాలికంగా eczema ఉందనుకోండి, అంటే క్రానిక్ eczema, ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి కనుక ఎగ్జిమాతో ఇబ్బంది పడితే కేవలం అలా లక్షణాలు తగ్గించే మందులు యూజ్ చేస్తే ప్రాబ్లం అనేది తగ్గదు. ఒకవేళ తగ్గినా కూడా ఇమీడియట్గా తిరగబెట్టి ఇబ్బంది పెడుతుంది. సో ఇటువంటి సమస్య ఉన్నప్పుడు అలాంటప్పుడు మనం అనేక రకాల పంచకర్మ చికిత్సలు చేస్తూ ఉంటాం. అంటే బాడీ క్లెన్జింగ్, అంటే బాడీని డిటాక్సిఫై చేయడం, బాడీని పూర్తిగా లోపల నుంచి క్లీన్ చేసే చికిత్సలు. ఇటువంటి చికిత్సల్లో ఆయుర్వేదిక్లో వమన కర్మ, విరేచన కర్మ అని ఉంటాయి. ఈ చికిత్సలు పూర్తిగా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ మాత్రమే చేయగలరు. చాలామంది పంచకర్మ చికిత్సలు అంటూ ఉంటారు వీటిని. పంచకర్మ చికిత్సలు అంటే మసాజ్ కాదమ్మా. తెలియ తెలియక చాలామంది అసలు డాక్టర్స్ కాని వ్యక్తుల దగ్గరికి వెళ్ళి పంచకర్మ పేరుతో ఒళ్ళంతా ఆయిల్ మసాజ్ చేయించుకుంటున్నారు. దీనివల్ల సమస్య తగ్గకపోగా తీవ్రమయ్యే అవకాశం ఉంది. సో ఎప్పుడైనా మీరు పంచకర్మ తీసుకోవాలి అంటే క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర చేయించుకోండి. eczema కేసెస్లో వమన కర్మ అని ఒక ట్రీట్మెంట్ చేస్తాం, విరేచన కర్మ అని ఇంకో రకం ట్రీట్మెంట్ చేస్తాం. ఈ రెండు కనుక ప్రాపర్గా చేయగలిగితే దగ్గర దగ్గర మీరు పాతికేళ్ల నుంచి ఉన్న eczema కూడా అద్భుతంగా తగ్గించి అసలు కనీసం మచ్చ కూడా లేకుండా చేసుకోవచ్చు. మా హాస్పిటల్లో మీకు అటువంటి ఫెసిలిటీస్ అందుబాటులో ఉంటాయి. లేదు మీకు దగ్గరలో ఎవరైనా క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఉంటే, కనీసం ఎండి డిగ్రీ అయినా ఉన్న వాళ్ళు ఉంటే అండ్ కన్సల్ట్ చేయండి, ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుని ఈ సమస్య నుంచి పూర్తిగా బయటపడండి. ఇక ఇందాక చెప్పుకున్న శమన చికిత్సలు అంటే చిన్నపాటి ఎగ్జిమాలకి మందులు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఆయుర్వేదిక్లో కొన్ని రకాల మూలికలు ఈ సమస్యలు యూజ్ చేస్తూ ఉంటారు. వాటిలో ప్రధానమైనవి వేప, అలాగే పసుపు, ఎలోవెరా, మంజిష్ట, ఖదిర. వీటితో అనేక రకాల మెడిసిన్స్ కూడా తయారవుతూ ఉంటాయి. ఉదాహరణకి మహామంజిష్టాది క్వాదం, ఇది ఆయుర్వేదిక్లో చాలా మంచి మెడిసిన్. ఇది శరీరంలో వేడి కలిగించే గుణం కూడా దీనికి లేదు. ఇది మీరు రెగ్యులర్గా వాడుకోవచ్చు. ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. ఒక ఫిఫ్టీన్ ఎంఎల్ పొద్దున, ఫిఫ్టీన్ ఎంఎల్ రాత్రి ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళల్లో కలుపుకుని, ఏ వాటర్ అయినా పర్లేదు, హాట్ కూల్ అని ఏం లేదు, రెగ్యులర్గా పొద్దున సాయంత్రం తిన్న తర్వాత యూజ్ చేస్తూ ఉంటే తీవ్రత తగ్గి, మంట తగ్గి, లక్షణాలు ఆ ప్రభావం తగ్గి కొంతవరకు ఉపశమనం దొరికే అవకాశం ఉంటుంది. చిన్నపాటి ఎగ్జిమాలు అయితే దీంతో పూర్తిగా తగ్గిపోతాయి కూడా. అట్లాగే ఖదిరారిష్టం అని ఇంకొక సిరప్ దొరుకుతుంది. పైన చెప్పిన విధంగానే దీన్ని కూడా అదే మోతాదులో తీసుకోవాలి. గుగ్గులు తిక్తక ఘృతం అని దొరుకుతుంది. ఇది క్యాప్సూల్స్ రూపంలో కూడా అందుబాటులో ఉంది. ఇది పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి యూజ్ చేస్తే కొంత లక్షణాలు తగ్గుతాయి.
ఆరగ్గుదాది కషాయం అని ఇంకొక మంచి మెడిసిన్ అమ్మా. ఇది మీకు మీరు యూజ్ చేయడం మంచిది కాదు, ఏదైనా ఆయుర్వేదిక్ డాక్టర్ పర్యవేక్షణలో యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల కూడా చాలా ఉపశమనం కలిగే అవకాశం ఉంది. అట్లాగే మనకి మధుస్నూహి రసాయనం అని ఒక మంచి మందు దొరుకుతుంది. ఇది కూడా కొంచెం మీరు మీరు వాడకూడదు, ఎవరైనా ఆయుర్వేదిక్ డాక్టర్ పర్యవేక్షణలో యూజ్ చేసుకోండి. ఇది ఎక్కువగా డయాబెటీస్ ఉన్న వాళ్ళలో యూజ్ చేస్తూ ఉంటారు, బాగా రిజల్ట్ వస్తుంది. పొద్దున ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా తినాలి. ఇది కొంచెం తీగనే వగర వగరగా ఘాటుగా ఉంటుంది. యూజ్ చేస్తే కనుక తీవ్రమైన eczema లక్షణాల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఒకవేళ కనుక ఇన్ఫెక్షన్ ఉందనుకోండి, చీమ్ పట్టిందనుకోండి, రసి కారుతుందనుకోండి, అటువంటి స్థితిలో గంధక రసాయనం అని, లేదా వ్యాధిహరణ రసాయనం అని, త్రిఫలా గుగ్గులు అని అనేక రకాల మందులు వాడుతూ ఉంటారు. వీటిని సరైన మోతాదులో సరైన విధంగా eczema రకాన్ని బట్టి ఇస్తే ఎంత తీవ్రంగా ఉన్న eczema అయినా సరే పూర్తిగా తగ్గి కనీసం మచ్చ కూడా లేకుండా మనం హ్యాపీగా నార్మల్సీకి వచ్చేయచ్చు. నమస్తే.